హాయ్ అండి, అందరూ బాగున్నారా? కేదార్నాథ్కి అయితే దర్శనానికి వచ్చేసాం. ఎంతో కష్టపడి గుర్రాలు ఎక్కి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయింది. క్యూలో నించోడానికి మేము టికెట్ తీసుకున్నాం. స్లాట్ మాకు 5 to 6 ఇచ్చారనమాట. అంటే ఆ సమయంలో వెళ్ళాలి అని. రూమ్ ఒకటి తీసుకున్నాం. రూమ్ తీసుకొని లగేజీ అంతా అందులో పెట్టి ఫ్రెష్ అయ్యి ఇక క్యూకి వెళ్ళిపోయాం అన్నమాట. చాలామంది ట్రావెల్స్ వాళ్ళందరూ చాలామంది కనిపించారు. చూడండి మంచు కొండలు. అది టైం అప్పుడు 6 అయింది. చూడండి మంచు కొండలు వెండి కొండల్లాగా ఎంత బాగుందో. అంత కష్టపడి వచ్చిన తర్వాత ఆయన్ని చూడంగానే కష్టపడిన ఇదంతా పోయి ఎంతో హాయి అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళి ఆయన దర్శనానికి అయితే వెళ్ళలేదు, కానీ చాలా బాగుంది. మంచు అయితే పడట్లేదు, కానీ చాలా చల్లగా ఉంది. ఆ కేదార్నాథ్ దర్శనాన్ని మీరు కూడా చూడండి. ఆ పరమశివుడిని లోపల విగ్రహాన్ని చూస్తున్నట్టే అనుకోండి. ఆయన గోపురం చూసినా చాలు మనకు అదృష్టం. రూములు మాకైతే చిన్న రూమ్ దొరికింది 6,000కి. నలుగురు ఉన్నాము. టెంట్ కూడా ఇస్తున్నారు. టెంట్లో చిన్న పరుపు వేసి జిప్పు పెట్టేసుకోవడం లోపలికి వెళ్ళిన తర్వాత అది కూడా ఉంది. ఎవరిష్టమైన వాళ్ళు దానికి కూడా బయట వాష్రూమ్స్ అవన్నీ అలాట్ చేశారు. మేమైతే రూమ్ తీసుకున్నాం. ఇంకా దర్శనానికి అయితే లోపలికి ఫోన్ అలౌ చేయరు కాబట్టి ఇక్కడ వరకే తీసుకున్నాం వ్యూ అంతా. మీరు కూడా మా వాళ్ళందరికీ హాయ్ చెప్పండి. కేదార్నాథేశ్వరుడికి ఓం నమ శివాయ. జ్యోతిర్లింగ దర్శనం అయితే అయిపోతుంది. ఇదిగోండి లోపల ఇదిగోండి.